హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఈరోజు అయితే వంకాయ మసాలా లేదా గుత్తి వంకాయ కర్రీ అనేది ఎలా చేయాలో చూద్దాము. నేనైతే ఈ విధంగానే చేస్తాను. వీడియో చూసే వాళ్ళైతే ఒక లైక్ అయితే చేయండి ప్లీజ్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వంకాయలను నాలుగు చీలికల్లాగా చేసి ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ముందుగా కట్ చేసుకున్న వంకాయలను అయితే వేసుకోవాలి. ఆ తర్వాత అవి ఉడుకుతుండగానే మనకు కావాల్సిన మసాలా అయితే రెడీ చేసుకుందాం. దానికి కొంచెము నువ్వులు, కొద్దిగా పల్లీలు, అట్లాగే ఒక నాలుగు టమాటాలు అయితే తీసుకోవాలి మిక్సీ జార్లోకి. అట్లాగే కొంచెము చింతపండు వేసి మంచిగా ఈ విధంగా పేస్ట్ రెడీ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే వంకాయలు అయితే ఉడికిపోయినాయి. అందులో కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, సరిపడ సరిపడినంత కారము, అట్లాగే కారం కారానికి సరిపడా ఉప్పు వేసి కలుపుకోవాలి. వంకాయలు ఆల్రెడీ ఉడికిపోయినాయి కాబట్టి మనము ముందుగా మనం ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్, నువ్వులు, పల్లీలు, టమాటాలు పేస్ట్ ఉందిగా, ఇందులో వేసేసుకోవాలి. గుత్తి వంకాయ అనేది స్టఫ్ చేసి చాలామంది అట్లానే చేస్తుంటారు కదా, ఇట్లా ఈ విధంగా చేసినా కూడా వంకాయ మసాలా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఆ పేస్ట్ అంతా అందులో వేసుకొని మంచిగా బాగా పే వంకాయలకు పేస్ట్ అంతా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. మూత పెట్టేసుకోవాలి. అది కొద్దిగా ఉడికిన తర్వాత కొంచెము కరివేపాకు, అట్లాగే సరిపడా సరిపడినంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుని ఒక మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చేసింది కదా, ఫైనల్గా కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే వంకాయ మసాలా కర్రీ అయితే ready. Thank you for watching.